Hi friends, welcome to my channel. దీప మన కన్న కూతురు, జోష్ణ మన కన్న కూతురు కాదు అని దశరథకి నిజం చెప్పేసిన సుమిత్ర, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దాసు అయితే ఇక జోష్ణని నిలదీస్తూ ఉంటాడు. నువ్వు చేసిన తప్పులు బయటపడకూడదని నా కొడుకుని జైల్లో పెట్టిస్తావా? నీకు బంధాల విలువే తెలీదు. అసలు నీలాంటిది నా కడుపునే చెడబుట్టింది అని దాసు అయితే తిడుతూ ఉంటాడు. నిన్ను ఆ ఇంటి వారసురాలు కాదని నిజాన్ని బయట పెట్టాలని ఎన్నో రోజుల నుంచి ప్రయత్నిస్తున్నాను. నా ప్రయత్నం విఫలమవుతూ వస్తుంది. కానీ గుర్తుపెట్టుకో జోస్న, నా ద్వారా బయటికి రాకపోయినా నువ్వు ఆ ఇంటి వారసురాలు కాదని త్వరలోనే నిజాలు బయటపడబోతున్నాయి. ఆ నిజాలు తెలిసిన రోజు నీకు పొగరున్నంతా కూడా దిగిపోతుంది. సొంత తమ్ముడని కూడా చూడకుండా నువ్వు కాశీ జీవితాన్ని నాశనం చేయాలని చూశావు. నీ స్వార్థానికి వాణ్ణి బలి చేశావు. అంతకంత అనుభవించి తీరుతావు, గుర్తుపెట్టుకో. నా వల్ల నిజమైతే బయటికి రాదు, కానీ నిజం మాత్రం బయటికి వచ్చి నువ్వు రోడ్డు పాలు అయ్యే రోజు దగ్గరలోనే ఉంది అని అంటూ ఉంటాడు దాసు అయితే. అప్పుడే జోస్న దాసు మాటలకి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి ఈ దాసు ఇలా మాట్లాడుతున్నాడు, ఏం జరగబోతుంది అని భయపడిపోతూ ఉంటుంది జోస్న. తరువాత ఇక దశరథ అయితే కార్తిక్ని అడుగుతూ ఉంటాడు, అసలు డాక్టర్ ఏం చెప్పిందిరా? ఎందుకు నా దగ్గర నువ్వు నిజాన్ని దాచిపెడుతున్నావు? నన్ను బయటికి వెళ్ళిపోమని డాక్టర్ నీకేదో చెప్పింది. ఎందుకంటే నీ కళ్ళల్లో కన్నీరు నాకు కనిపించింది, చెప్పరా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక కార్తీక్ అయితే అత్తకి బ్లడ్ క్యాన్సర్ మావయ్య అని నిజాన్ని చెప్తాడు. అప్పుడే ఇక అది విని షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్ చెప్పిన మాటలకి దశరథ. అప్పుడే ఇక దశరథ అయితే, రే కార్తీక్ ఏంట్రా ఇదంతా అని అంటూ ఉంటే, బాధపడకు మావయ్య, దీనికి ట్రీట్మెంట్ ఉందని డాక్టర్ చెప్పారు. అత్తని ట్రీట్మెంట్కి 2 రోజుల్లో హాస్పిటల్లో జాయిన్ చెయ్యాలి. ఏదోటి చేసి అత్తకి మనసుకి బాధ కలగకుండా మనం హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదురా, నా సుమిత్రని నేను బ్రతికించుకుంటాను, నా సుమిత్ర నాకు కావాలి అని అంటూ ఉంటాడు దశరథ అయితే. ఇక దశరథ మాటలకి కార్తీక్ అయితే, మావయ్య అత్తయ్యకి ఏమీ కాదు, నువ్వు మాత్రం బాధపడద్దు అని చెప్తూ ఉంటాడు కార్తీక్. కార్తీక్ దశరథ ఇద్దరు మాట్లాడుకునే మాటల్ని సుమిత్ర వినేస్తుంది. ఇక సుమిత్ర వినేసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే తనకి క్యాన్సర్ అని తెలుసుకొని సుమిత్ర చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక కార్తీక్ అయితే సుమిత్ర దగ్గరికి వస్తాడు. సుమిత్ర దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నావత్తా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఇక సుమిత్ర అయితే నేనేం చేస్తానురా, ఇంగో ఇలా కూర్చొని ఉన్నాను అని అంటూ ఉంటే అప్పుడు ఇక కార్తీక్ అయితే సుమిత్ర కాళ్ళ దగ్గర కూర్చొని, అత్త నువ్వు 2 రోజులు హాస్పిటల్లో ఉండాలి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సుమిత్ర అయితే, నేను 2 రోజులు హాస్పిటల్లో ఉండాలా, నాకేమైందిరా, నేను బాగానే ఉన్నాను కదా అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక కార్తీక్ అయితే, అది నీకు బాగా నీరసంగా ఉంటుంది కదత్తా, అప్పుడప్పుడు కళ్ళు తిరిగి పడిపోతున్నావు, అందుకని డాక్టర్ నీకు ఏదో ట్రీట్మెంట్ ఇస్తానని చెప్పారు, 2 రోజులు ఉంటే సరిపోతుంది అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇంకా కార్తీక్ మాటలకి సుమిత్ర అయితే నవ్వుతూ, ఎందుకురా నా దగ్గర నిజాన్ని దాస్తున్నావు, నువ్వు త్వరలోనే చనిపోతావత్తా అని నిజం చెప్పేయొచ్చు కదా అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక కార్తీక్ అయితే సుమిత్ర వైపు షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. అత్త ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటే, నువ్వు మీ మావయ్యతో మాట్లాడే ప్రతి ఒక్క మాట నేను విన్నాన్రా అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక ఆ మాట విని కార్తీక్ అయితే సుమిత్ర వడిలోనే పడుకొని ఇక ఏడుస్తూ ఉంటాడు. రే కార్తీక్, ఏంట్రా ఇది చిన్నపిల్లాడిలాగా, నువ్వే అన్నావు కదా అత్తకేమీ అవదు, అత్తకి ట్రీట్మెంట్ చేస్తే తగ్గిపోతుందని, మళ్ళీ నువ్వే అలా ధైర్యాన్ని కోల్పోతున్నావేంటి, అంటే మీ మావయ్యకి చెప్పిందంతా అబద్ధమేనా నువ్వు అని అంటూ ఉంటే, లేదత్తా నీకు ట్రీట్మెంట్ చేస్తే తప్పకుండా నీకు వచ్చిన రోగం నయమవుతుందని డాక్టర్ చెప్పారు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అయినా మా అత్తని నా దగ్గర నుంచి ఆ దేవుడు ఎలా తీసుకెళ్తాడు, నేను అసలు తీసుకెళ్ళనిస్తానా ఏంటి, నా ప్రాణం అన్న అడ్డు పెడతాను కానీ అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక సుమిత్ర అయితే కార్తీక్ పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. రే కార్తీక్, నా జీవితంలో నువ్వు మర్చిపోలేని ఒక అపురూపానివిరా, నా జీవితంలో ప్రతి ఒక్క విషయానికి నువ్వే కారకుడివి, నిజంగా నువ్వు నా కడుపున ఎందుకు పుట్టలేదని ఇప్పుడు కూడా నేను బాధపడుతున్నాను. నా కోసం నువ్వు ఒక కన్నబిడ్డ కన్న తల్లికి చేయాల్సినవన్నీ కూడా చేశావు, నా కోసం నా కుటుంబం కోసం నువ్వెంతో చేశావో అని అంటూ సుమిత్ర కూడా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే సుమిత్ర నోట్లో నుంచి బ్లడ్ అయితే వస్తూ ఉంటుంది. అలా బ్లడ్ రావడం చూసి అత్త అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. రే నాకు తెలుసురా, నాకు ఏం జరుగుతుందో, నా ఒంట్లో ఎలా ఉందో నాకైతే సంకేతం వస్తుంది అని చెప్తూ ఉంటే ఇక ఆ మాట విని కార్తీక్ అయితే, నీకు భయం లేదత్తా, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను, నీకు ట్రీట్మెంట్ జరుగుతుంది, నువ్వు మళ్ళీ క్షేమంగా నవ్వుతూ ఇంటికి వస్తావు అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. తర్వాత ఇక కార్తీక్ వెళ్ళిపోయాక దశరథ అయితే లోపలికి వస్తాడు. అప్పుడు ఇక దశరథ సుమిత్రను పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. ఏంటి సుమిత్ర, ఎందుకు మనకి ఇలా జరుగుతుంది, మనం ఎవ్వరికీ కూడా అన్యాయం చెయ్యలేదు, అలాంటి మనకి దేవుడు ఎందుకు ఇంత పెద్ద పరీక్ష పెట్టాడు అని ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ మాట విని సుమిత్ర అయితే చెప్తూ ఉంటుంది, నిజమేనండి, మనం తెలిసి ఎవ్వరికీ కూడా ఎటువంటి అన్యాయం చెయ్యలేదు. కానీ ఆ భగవంతుడు మన కూతురు విషయంలో ఇప్పుడు నా విషయంలో తప్పే చేశాడు. మన కూతుర్ని మనకి దూరం చేసి మనల్ని చాలా కష్టపెట్టాడు అని అంటూ ఉంటుంది. మన కూతుర్ని మనకి దూరం చేయడం ఏంటి సుమిత్ర? మన కూతురు మన దగ్గరే కదా ఉంది, జ్యోత్స్న ఇక్కడే ఉంది కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక సుమిత్ర అయితే ఇన్ని రోజులు కూడా జ్యోత్స్ననే మన కన్న కూతురని అనుకున్నామండి, కానీ జ్యోత్స్న మన కన్న కూతురు కాదు అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఇక ఆ మాట విని ఒక్కసారే దశరథ షాక్ అయిపోతూ, ఏం మాట్లాడుతున్నావు సుమిత్ర, జ్యోత్స్న మన కన్న కూతురు కాకపోవడం ఏంటి అని అడుగుతూ ఉంటాడు. అవునండి, జ్యోత్స్న మన కన్న కూతురు కాదు, జ్యోత్స్న దాసు కూతురు, మన కన్న కూతురు దీప అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది. ఈ నిజం నాకు నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పుడు దీప దగ్గరికి వెళ్ళినప్పుడే కార్తిక్ దీప దీని గురించి మాట్లాడుకున్నప్పుడే నాకు తెలిసింది. మీ పిన్ని స్వార్థానికి మన బిడ్డ బలైపోయింది. ఇక్కడ ఎంతో అపురూపంగా మహారాణిలా బ్రతకాల్సిన నా కూతురు ఎక్కడో ముత్యాలమ్మపురంలో టిఫిన్లు అమ్ముకుంటూ పేద ఇంటిగా డబ్బు కొరతతో అలా పేదింటి అమ్మాయిగా బ్రతికింది అని అంటూ సుమిత్ర అయితే నిజాన్ని బయట పెడుతుంది. అప్పుడే ఇక మా పిన్నిని నేను ఊరికినే వదిలిపెట్టను అని దశరథ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. వద్దండి, జ్యోత్స్న ఎంత ప్రమాదకరమో మీకు తెలీదు. జ్యోత్స్న ఆస్తి కోసం ఎంతకైనా తెగిస్తుంది. ఇప్పుడు మనకి మన దీప ప్రాణాలు ముఖ్యం అని అంటూ సుమిత్ర అయితే దశరథకి నిజాన్ని చెప్పేస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.